ఆయన
ఉమ్, అయితే నిన్న మన ప- డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం వెళ్ళటం జరిగింది. అక్కడ కొన్ని పనులకు శంకుస్థాపన చేయడం కూడా జరిగింది.
అవును.
సో ఇంతకు ముందు ఒక వన్ వీక్ బ్యాక్ అక్కడ ఒక విలేజ్ ని బహిష్కరించడం జరిగింది.
అవును.
ఆ దానికి సంబంధించి ఒక రచ్చబండ కార్యక్రమం పెడితే అక్కడికి వెళ్లకుండా తిరిగి వచ్చేసాడు ఆయన, అటెండ్ అవ్వకుండా. సో ఎందుకంటారు బ్రో?
ఎందుకు అటెండ్ అవ్వలేదంటే దేశ సమస్య గురించి బార్డర్లో ఏవైతే ఆ, యుద్ధాలు జరుగుతున్నాయో అక్కడికి వెళ్ళి వాళ్ళని ఓదార్చి వాళ్ళని చూసి ఏమైంది ఇక్కడ ఏందని చూసి వచ్చి అలసిపోయిండు మనిషి.
ఉమ్, ఉమ్, ఉమ్.
అంత జర్నీ చేసి వచ్చి ఇక్కడ నుంచి వెళ్ళడం, ఆంధ్ర నుంచి అక్కడికి వెళ్ళి
అంటే అక్కడంటే ఢిల్లీకి వెళ్ళారంటారా, కాశ్మీర్కి?
మరి ఆ కాశ్మీర్ దగ్గర ఏదైతే జరిగిందో అక్కడికి వెళ్ళి ఆ పహల్గామ్ అక్కడ నుంచి మళ్ళీ ఇక్కడికి వచ్చే వరకు అలసిపోయిండు.
ఓకే ఓకే. ఆ, పహల్గామ్.
సో పడుకుని ఉంటారు, నెక్స్ట్ చేస్తారు కదా.
ఓకే ఓకే.
అక్కడ ఏమో దాడులు ఏం జరగట్లేవు కదన్న, శంకుస్థాపననే కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు కాకపోతే వచ్చే నెల చేసుకుందాం కదా.
ఉమ్,
ఇప్పుడు మెయిన్ అక్కడ బార్డర్ లో ఎంతో యుద్ధం జరుగుతుంది కదా, దాని గురించి మాట్లాడ అందు గురించి వెళ్ళిండు మా అన్న పవన్ కళ్యాణ్ అన్న.
ఉమ్. ఓకే, అయితే బ్రో నువ్వు చెప్పింది చాలా కరెక్టే. ఇప్పుడు ఒక ఊరు వెళ్ళాడు, ప- పక్క ఒక వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఆ ఊరు ఉంది. సో అంత దగ్గరికి వెళ్ళిన వ్యక్తి అక్కడికి వెళ్ళకుండా ఎక్కడో డి- కాశ్మీర్ లో ఉన్న ప్రాబ్లం చేయడానికి ఉన్న టైము తన నియోజకవర్గంలో ఒక గ్రామానికి ఒక గంట కేటాయించే టైం లేదంటారు అతనికి?
ఒకటే అన్న, మీరు ఇక్కడ ఏమన్నా దాడులు ఏదన్నా అవుతుంటే సో ప్రమాదం ఉందంటే వెళ్ళొచ్చు కదా శంకుస్థాపనకి, ప్రమాదం ఏం లేదు కదా.
ఓకే.
ఇప్పుడు అక్కడ ప్రమాదం అయింది, దాని గురించి ఆలోచిస్తుండు మా అన్న.
ఉమ్,
ఇక్కడ ఏం శంకుస్థాపన చేయకపోతే ప్రాణాలు ఏం పోవు కదన్న.
ఉమ్.
ఈ రోజు కాకపోతే వచ్చే నెల చేసుకుంటారు,
శంకుస్థాపన చేసిండు, జరిగిన అవమానం జరిగిన వాళ్ళని పరామర్శించలేదు.
పరామర్శిస్తారు. కొద్దిగా టైం ఇస్తే అలసిపోయి ఉన్నాడు, దేశం ఎటు వెళ్ళిపోతుంది ఏందనేది, అక్కడ అంత దాడి జరుగుతుంది, ఎంతో మంది చనిపోయిండ్రు, ఆ ఆలోచనలో ఉన్నాడు.
ఉమ్, ఓకే.
కొన్ని రోజులు రిలీఫ్ అయిన తర్వాత వెళ్ళి
మోదీ గారికి సలహాలు ఇస్తున్నాడు అంటారా?
మోడీ గారికి సలహాలు ఇస్తాడు, అందరికీ సలహాలు ఇస్తాడు మా అన్న, ఏంది ఏం చేయాలి ఎట్లా చేయాలి అనేది.
ఓకే ఓకే. ఉమ్.
సో కొద్దిగా టైం ఇస్తే ఆలోచించుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళి అందరినీ పరామర్శిస్తారు.
అంటే అవమానం జరిగిన ఒక టూ త్రీ డేస్ లో టైం తక్కువ ఉన్న టైంలో పరామర్శిస్తే వాళ్ళకు కూడా ఉంటది కదా. ఎప్పుడో రోజులు అయిపోయిన తర్వాత వెళ్ళి పరామర్శిస్తే అది మర్చిపోతారు. ఈలోపు ప్రతిపక్షాలకు కూడా మాట్లాడటానికి గ్యాప్ ఇచ్చేస్తారు కదా.
టైం లేదు కాబట్టి మా అన్న వెళ్ళలేదన్న.
Okay
కొద్దిగా టైం ఇవ్వండి, వెళ్ళి ఒక్కొక్కరి ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళని వాళ్ళ దగ్గర కూర్చొని మాట్లాడేసి వాళ్ళకి మేము అండగా మేము ఉంటామని హామీ ఇస్తాడు మా అన్న.
okay bro, thank you.